హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్త్రీ శక్తి పథకానికి సంబంధించి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అయితే ప్రవేశపెట్టింది. ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆటో డ్రైవర్లకి వారి యొక్క జీవనోపాధి ఇబ్బంది అవుతుంది, వారికి బాడుగులు సరిగ్గా ఉండట్లేదు, వారి కుటుంబ పోషణ ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో ఆటో డ్రైవర్లకి వాహనమిత్ర పథకాన్ని అయితే కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అయితే ఈ వాహనమిత్ర పథకానికి సంబంధించి అక్టోబర్ రెండవ తారీఖున పదిహేను వేలు అయితే ఆటో డ్రైవర్ల అకౌంట్లో జమ చేయనున్నారు కూటమి ప్రభుత్వం. అయితే ఈ యొక్క వాహనమిత్ర పథకానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటి అంటే ఈ వాహనమిత్ర పథకానికి పేరైతే మార్పు చేయడం జరిగింది. అదేంటి అంటే కొత్త పేరు ఏం పెట్టారు అంటే ఆటో డ్రైవర్ల సేవలో అనే పేరునైతే వాహనమిత్ర పథకానికి పెట్టారు. అయితే ఈ ఆటో డ్రైవర్ల సేవలు అనే పథకానికి ఎవరెవరు ఎలిజిబుల్, ఎవరు ఇన్ఎలిజిబుల్ అనేసి అయితే ఇంతకుముందే వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. అయితే వీటికి సంబంధించి ఇంతకు ముందున్న గవర్నమెంట్లోనే ఎవరైతే ఎలిజిబుల్ అయ్యారో వారందరికీ మ్యాక్సిమం ఎలిజిబుల్ లిస్ట్లోనే రావడం జరిగింది. అయితే కొత్తగా ఎవరైతే ఈ పథకానికి అప్లై చేయాలనుకున్నారో వారి దగ్గర నుంచి అప్లికేషన్స్ అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ అక్టోబర్ రెండున విడుదల చేసే పదిహేను వేల రూపాయల పథకానికి సంబంధించి మీ గ్రామ వార్డు సచివాలయంలో ఎలిజిబుల్ అండ్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క లిస్ట్లో ఎలిజిబుల్ అయిన వారికి పదిహేను వేలు అయితే పడతాయి. ఇన్ఎలిజిబుల్ అయిన వారికి వారికి మరి యొక్క అవకాశం అయితే ఏమైనా ఇచ్చారా, లేకపోతే ఇన్ఎలిజిబుల్ గల అవడానికి గల కారణాలు ఏంటి అనేవి మొత్తం మీ గ్రామ వార్డు సచివాలయంలో డిస్ప్లే చేసిన లిస్టులు అయితే పొందుపరచడం జరిగింది. అయితే ఈ యొక్క ఇన్ఎలిజిబుల్ అవడానికి గల కారణాలు ఏమేమి ఉన్నాయి, వారికి గ్రీవెన్స్ పెట్టుకోవడానికి మళ్ళీ ఛాన్స్ ఏమైనా ఉందా అంటే గ్రీవెన్స్ పెట్టుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. అయితే ఇప్పుడు డిస్ప్లే చేసిన లిస్ట్లో అసలు ఏమేమి డిస్ప్లే అయినాయి అంటే మెయిన్గా పేరు, అంటే అప్లై చేసిన వారి పేరు, వారి ఆధార్ నెంబరు, లైసెన్స్ అంటే వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబరు, అలాగే లైసెన్స్ హోల్డరు, అలాగే వాహనం రకం అంటే ఏ వాహనాన్ని అయితే లైసెన్స్ దారుడు కలిగి ఉన్నాడు, అలాగే రీమార్క్స్. ఈ రీమార్క్స్ అనేది మెయిన్గా చూసుకోండి ఇన్ఎలిజిబుల్ అయిన వారు. ఈ రీమార్క్స్ వల్ల వారు ఏదైతే రీమార్క్స్ అనేది పెట్టారో దాన్ని మనం గ్రీవెన్స్ అనేది పెట్టుకోవడానికి అయితే అవకాశం ఉంది.
ఈ గ్రీవెన్స్ పెట్టుకోవడానికి దేని దేనికి ఈ గ్రీవెన్స్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంది అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఎలక్ట్రిసిటీ బిల్లు ఎలక్ట్రిసిటీ బిల్ అనేది సంవత్సర కాలం నుంచి పరిగణలోకి తీసుకున్నారు. సరాసరి మూడు వందల యూనిట్లు దాటకుండా ఉన్న వారికి మాత్రమే ఈ పథకానికి ఎలిజిబుల్ అనేసి అయితే తీసుకోవడం జరిగింది. అలాగే failed to submit application within the time of frame, అంటే సరైన కాలంలో మీ యొక్క అప్లికేషన్ అనేది అందించలేకపోయారు. అంటే ఏ టైం అయితే ఇచ్చారో ఆ టైం లోపు మీ అప్లికేషన్స్ అనేది పెట్టుకోవడంలో మీ టైం అనేది చేశారనేసి అయితే ఉంది. అంటే విత్ ఇన్ టైం పీరియడ్ లో మీరు అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయలేదు. లేకపోతే ఫిట్నెస్, ఆర్సీ ఎక్స్పైర్డ్, అలాగే వెహికల్ ట్యాక్స్, ఆర్సీ ఎక్స్పైర్డ్ అయినా, ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకపోయినా, వెహికల్ ట్యాక్స్ లేకపోయినా కానీ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ లో పెట్టారు. అలాగే ఫోర్ వీలర్, అంటే కుటుంబంలో ఫోర్ వీలర్ ఉన్న వారు కూడా ఇన్ఎలిజిబులే. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయ్, ఈ పథకానికి ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి కుటుంబంలో గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేది ఉండకూడదు. అలాగే పన్నెండు వేల రూపాయల శాలరీ తీసుకున్న వారు కూడా ఉండకూడదు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్, అలాగే పెండింగ్ చలానా. మెయిన్ గా మాక్సిమం ఇన్ఎలిజిబుల్ అవ్వడానికి గల కారణాలు పెండింగ్ చలానా. మీ యొక్క చలానాలు అనేవి క్లియర్ చేసుకుంటే మీరు ఈ పథకానికి అనేది ఎలిజిబుల్ అనేసి చెప్పారు. అలాగే ఇన్వాలిడ్ లైసెన్స్, అంటే మీ యొక్క లైసెన్స్ అనేది ఇన్వాలిడ్. అలాగే లైసెన్స్ యొక్క టైం అనేది అయిపోవడం, ఎక్స్పైర్డ్ అయిపోవడం. అలాగే ల్యాండ్ ల్యాండ్ వచ్చేసరికి మాగాడైతే ఏదైనా కానీ మాగాడి కానీ మెట్ట కానీ పది ఎకరాల లోపు ఉండాలి అనేసి అయితే చెప్పడం జరిగింది. అలాగే not having rice card, అంటే మీ యొక్క రైస్ కార్డ్ అనేది మీకు లేకపోవడం, మీ కుటుంబానికి సంబంధించిన రైస్ కార్డ్ అనేది మీరు ప్రొవైడ్ చేయలేకపోవడం. అలాగే ప్రాపర్టీ, వెహికల్ చేంజ్, అంటే మీ యొక్క వెహికల్ అనేది చేంజ్ చేశారు, అలాగే అమ్మేశారు అనేవి కూడా మీరు మీ అప్లికేషన్స్ అనేది పెట్టుకోవాల్సి ఉన్నది. అలాగే రాంగ్ ఈకేవైసీ, మీ ఈకేవైసీ అనేది రాంగ్గా తీసుకున్నట్లయితే అది కూడా ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో అనేది రీజన్గా చెప్పడం జరిగింది. అందుకనేసి ఈకేవైసీ ఎవరికైతే రాంగ్ ఉందో వారు ఈకేవైసీ అనేది మళ్ళీ అప్డేట్ చేసుకోండి. అలాగే కొంతమందికి బ్యాంక్ అకౌంట్, అలాగే ఎన్పిసిఐ ఇన్యాక్టివ్లో ఉంది. ఎవరికైతే ఎన్పిసిఐ ఇన్యాక్టివ్లో ఉంటుందో వారు మీ యొక్క ఆధార్ కార్డు అనేది తీసుకొని మీ బ్యాంక్కి వెళ్ళి ఈ బ్యాంక్కి ఆధార్ కార్డు లింక్ అనేది చేయించుకుంటే ఎన్పిసిఐ యాక్టివ్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఎన్పిసిఐ యాక్టివ్లో ఉంటేనే, ఎన్పిసిఐ యాక్టివ్లో ఇన్యాక్టివ్లో ఉన్నవారు కూడా ఎలిజిబుల్ లిస్ట్లోనే ఉన్నారు, వారికి కూడా అమౌంట్ అనేది పడదు. కాబట్టి వారు ఇన్యాక్టివ్లో ఉన్న ఎన్పిసిఐ అనేది యాక్టివ్లో చేసుకోవాలి. అప్పుడు మాత్రమే వారికి అమౌంట్ అనేది పదిహేను వేల రూపాయలు అనేది పడటం జరుగుతుంది. కాబట్టి ఎన్పిసిఐ ఇన్యాక్టివ్లో ఉన్నవారు యాక్టివ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ఇప్పుడు ఎవరైతే ఏదైతే చెప్పామో వీటన్నిటికీ గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు. మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో లిస్ట్ అనేది చూసుకొని ఇన్ఎలిజిబుల్ లిస్టులో ఎవరైతే ఉంటారో వారి రీమార్క్స్ అనేది చూసుకొని వీటిలో ఏది రీజన్ అనేది చూపించినా కానీ వీటికి గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు. కాబట్టి గ్రీవెన్స్ పెట్టుకొని వీరితో పాటే మీకు కూడా పదిహేను వేలు అనేది పడటం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి పదిహేను వేలు అనేది అక్టోబర్ రెండున గాంధీ జయంతి సందర్భంగా కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవలు అనే సంక్షేమ పథకానికి కూడా అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఓకే అండి, ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చిన మన ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఒక వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోండి. ఓకే అండి, thank you.